రాష్ట్ర వ్యాప్తంగా పోలీసు ఉన్నతాధికారుల బదిలీ నేపథ్యంలో విశాఖ పోలీస్ కమిషనర్ డాక్టర్ శంఖబ్రత బాగ్చి కూడా బదిలీ అవుతారనే విషయం ఇటు మీడియా వర్గాలతో పాటు పోలీసులు, ప్రజలలో కూడా చర్చనీయాంశంగా మారింది. అయితే ఆ చర్చ ఊహాగానాలకు ఫుల్ స్టాప్ పెడుతూ పూర్ణ మార్కెట్లోని గణపతి సన్నిధిలో డాక్టర్ శంఖబ్రత
మీరు కూడా విశాఖ నుంచి బదిలీ అవుతారని చెప్పేసి ఒక వార్తలు వినిపిస్తున్నాయి, దానికి మీరేమంటారు?
ఈ రోజే నిన్న వెల్లడించడం జరిగింది. నేను విశాఖపట్నం సిపిగా కొనసాగిస్తున్నా.
పోలీస్ కమిషనర్గా శంఖబ్రత బాగ్చి ఎందుకు కొనసాగాలి అనే వారికి ఈ వీడియో చిన్న ఉదాహరణ.
చేశారు, మంచిగా పెట్టారు. కడగడ ఓడిపోతుంటే మీ ఊళ్ళెక్కడ మేము ఫోన్ చేస్తాం, అలాగే చాలా బాగా చూశారమ్మా. నా వస్తువు నాకు చూపించారు అమ్మా, చాలా బాగా చేశారు మా పోలీసు వాళ్ళు. వాళ్ళకి నా నమస్కారం. నా వస్తువు నాకు కష్టపడి బతికిందాన్ని.
నా సెల్ ఫోన్ నంబర్ అందరి దగ్గర ఉంది అని అనుకుంటున్నా, 7995095799.